Icon star Allu Arjun Pushpa మూవీతో సూపర్ హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత రీసెంట్గా తన నెక్స్ట్ మూవీని అట్లీతో చేస్తున్నట్లు అల్లు అర్జున్ తన బర్త్డే రోజు గ్రాండ్గా అనౌన్స్ చేశారు. అయితే బన్నీకి, ఆయన ఫ్యామిలీకి సోషల్ మీడియాలో ఎంత ఫాలోయింగ్ ఉందో వేరే చెప్పక్కర్లేదు. తమ ఫ్యామిలీలోని బెస్ట్ మూమెంట్స్ని అల్లు అర్జున్, ఆయన భార్య స్నేహారెడ్డి ఇద్దరు ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. వారు షేర్ చేసే మూమెంట్స్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అవుతూ ఉంటాయి. స్నేహారెడ్డి ఎవ్రీ మంత్ ఆ మంత్లో జరిగిన బెస్ట్ మూమెంట్స్ అన్ని షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా ఏప్రిల్ డంప్ అంటూ ఈ రోజు కొన్ని ఫొటోస్ని పోస్ట్ చేశారు స్నేహ. ఆమె షేర్ చేసిన ఫొటోస్కి నెటిజన్స్ ఫిదా అవుతున్నారు. బన్నీ ఇంట రీసెంట్గా పెళ్లి సందడి నెలకొంది. ఆ పెళ్లి సందడికి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేశారు స్నేహారెడ్డి. బన్నీ స్నేహాల కజిన్ వెడ్డింగ్ రీసెంట్గా జరిగిందట. ఆ వెడ్డింగ్లో పసుపు దంచడం దగ్గర నుండి అన్ని ఈవెంట్స్ని కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఆ ఈవెంట్స్లో స్నేహ, పిల్లలు, బన్నీ అంతా ట్రెడిషనల్ లుక్స్లో అదిరిపోయారు. ఆ ఫొటోస్ చూసిన వారు క్యూటెస్ట్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.